ఒకరోజు వినాయకుడు కైలాసానికి వెళ్ళి శివుడిని ఒక వరం కావాలని అడిగాడు. శివుడు ఏం వరం కావాలి అని అడిగాడు వినాయకుణ్ణి. అప్పుడు వినాయకుడు,
తండ్రి, ఈనాడు నా పుట్టిననాడు. ఈ 3 రోజులు ఎవరైతే భూలోకంలో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో వాళ్ళకి మంచి వరం ఇవ్వాలని అనుకుంటున్నాను. ఆ వరంలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా నువ్వే చూడాలి తండ్రి.
అని వరం కోరాడు. సరేనని శివయ్య గణపతికి వరమిచ్చాడు. గణపతి భూలోకానికి వచ్చి తనకి స్వచ్ఛమైన ప్రేమ ఎక్కడ దొరుకుతుందా అని అన్ని ఊర్లు వెతికాడు. కానీ అందరూ పూజలు పునస్కారాలు డీజేలు పెట్టి డాన్సులు చేస్తున్నారే తప్ప తనని భక్తిగా ఒక్కరు కూడా పూజించలేదు. వినాయకుడికి చాలా బాధ కలిగింది. బాధ కలిగి ఒక ఇంటి దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఇద్దరు దంపతులు ఇలా అనుకున్నారు
ఏమండి, ఈరోజు వినాయక చవితి కదా. మనకి ఎలాగో పిల్లలు లేరు కాబట్టి ఈ 3 రోజులు గణపతిని మన కొడుకుగా భావిద్దాం. గణపతికి ఏమిష్టమో అన్నీ చేసి పెడతాను. కడుపు నిండా తింటాడు గణపతి.
అని చెబుతుంది. అప్పుడు తన భర్త ఇలా అంటాడు
అయ్యో, నీకు తెలుసు కదా, ఈసారి పంట సరిగ్గా పండలేదు. కానీ గణపతికి మాత్రం ఏ లోటు రానివ్వకూడదు. మన దగ్గర ఉన్న కొంచెం బియ్యంలో కుడుములు పాయసం చెయ్యి. గణపతికి ఆ రెండు అంటే చాలా ఇష్టం.
అంటాడు.
సరే అండి, చేసి పెడతాను. కానీ మీరు మళ్ళీ ఏమన్నా బియ్యం తెస్తారా?
లేదు, నీకు తెలుసు కదా పంట సరిగ్గా లేదని. పంట లేకపోతే ఆదాయం కూడా ఉండదు. మన కొడుకు అనుకున్నాం కదా, ఇక గణపతి తింటే ఒకటి, మనం తింటే ఒకటా? మనము గణపతికి చేసిన కుడుముల్లో అన్నం వంచినప్పుడు గంజి తాగుదాం. గంజి కూడా ఆరోగ్యానికి మంచిదే కదా. అలాగే గణపతికి కుడుములు కూడా వండి పెడతాం.
అని ఆ 3 రోజులు చాలా సంతోషంగా వాళ్ళు గంజి తాగుతూ రోజు కుడుములు వండి వినాయకుడికి పెట్టేవాళ్ళు.
ఇదంతా వినాయకుడు చూస్తూనే ఉండేవాడు. 3 రోజులు పూర్తయిపోయిన తర్వాత ఆ పెద్దాయన అంగరంగ వైభోగంతో వినాయకుణ్ణి తీసుకొని నీళ్ళల్లో కలిపేసి వస్తారు. అప్పుడు వినాయకుడు నీళ్ళల్లో కలిపిన వెంటనే ఇలా వరమిస్తాడు.
ఈ 3 రోజులు మీరు ఆకలితో ఉండి నా కడుపు నింపారు. నా తల్లి పార్వతీలాగా నాకన్ని సేవలు చేశారు. మీ భక్తికి నేను విముక్తున్నయ్యాను. కాబట్టి మా తండ్రి ఇచ్చిన వరాన్ని మీకు ప్రసాదిస్తున్నాను. మీరు బ్రతికినంత కాలము అష్ట ఐశ్వర్యాలతో బ్రతికి తరువాత మరణిస్తారు. కానీ అత్యాశకు పోయి ఇతరులు చెడు కోరుకుంటే, పేదవారికి అన్నం పెట్టకుంటే తక్షణమే మీకున్న అష్ట ఐశ్వర్యాలు మొత్తం వెళ్ళిపోతాయి. మీరు ఎన్ని పుణ్యాలు చేసినా లక్ష్మీదేవి మాత్రం మీ దగ్గర ఉండనంటుంది. మీరు శుద్ధిగా ఉన్నా మీ మనసు శుద్ధిగా లేనప్పుడు లక్ష్మీదేవి కూడా అక్కడ ఉండలేదు. ఈ ఒక్కటి గుర్తించుకొని మీరు ఉన్నంతకాలం సంతోషంగా గడపండి.
అని వరమిచ్చాడు. ఆ తాత కూడా చాలా సంతోషిస్తూ ఇంటికి వెళతాడు. ఇంటికి వెళ్ళి జరిగిందంతా తన భార్యతో చెప్తాడు. అలా కొన్ని రోజులకే వాళ్ళకు అష్టైశ్వర్యము వచ్చింది. ఎటువంటి వారు అయినా సహాయం కావాలి అని వస్తే వాళ్ళు తప్పక చేసేవాళ్ళు. అంతేకాకుండా ప్రతి వినాయక చవితికి అన్నదానం చేసేవాళ్ళు. పేదలకు బట్లు, వసతి ఇచ్చేవాళ్ళు. అలా ఆ ఇద్దరు దంపతులు సంతోషంగా ఉన్నారు. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.